కార్తీక మాసం సందర్భంగా శ్రీకాళహస్తి శువరాలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రోక్తంగా ఆవిష్కరించారు ఆలయ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతిస్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటున్నాయి కార్తీక మాసంలో భక్తులు జ్యోతిస్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆలయ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు శ్రీకాళహస్తి ఆలయ ఆవరణలో ఆకాశ దీపోత్సవాన్ని నిర్వహించారు ఆలయ అర్చకులు అర్ధగిరి స్వామి వేద పండితుల ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు ఈ ఉత్సవానికి విచ్చేసి పూజా కార్యక్రమాల్లో అనేక మంది భక్తులు పాల్గొన్నారు విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణల నడుమ వేదోక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు దీపం రూపంలో ఆ సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో ప్రవశిస్తూ శివనామ స్మరణలు చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ నాయుడు ఆలయ అధికారులు పాల్గొన్నారు